Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది అడుగుతూనే ఉన్నారు, అక్క bow design ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చెప్పండి అనేసి. ఈరోజైతే నేను మీకు ఈజీగా ఈ బౌని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం దీనికోసం క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. స్ట్రైట్ పీస్ అండి. ఈ పొడవు వచ్చేసరికి ఒక 8 ఇంచులు ఉండేలాగా తీసుకోండి. అలాగే హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ తీసుకోండి. మీకు పెద్ద బౌ కావాలనుకుంటే ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అలాగే స్ట్రిప్ కోసము ఒక 5 లేదా 5.5 ఇంచులు పొడవుతోటి ఒక పీసు, అలాగే విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు ఉండేలాగా ఇలా ఫస్ట్ ఒక 2 పీసులు కట్ చేసుకోండి. స్ట్రైట్ పీస్లేను, ఇవి క్రాస్ పీసులు ఏం కాదు. ఇప్పుడు ఈ వెడల్పు ఉంది కదా, ఈ 8 ఇంచులు వెడల్పు ఉంది చూసారా, మనం ఈ 8 ఇంచులు పెట్టినటువంటి వైపు సైడ్ ఎడ్జెస్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. రైట్ సైడు కింది వైపుకు పెట్టుకుని రాంగ్ సైడ్ వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. చాలా నీట్గా కుట్టుకోవచ్చండి. ఇదే విధంగా ఈ రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోండి. ఇలా రెండు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వేస్ట్ పీస్ ఒకటి తీసుకోండి. ఇది వచ్చేసి మనము ఇందాక హైట్ వచ్చేసి ఒక 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ 5 ఇంచులు పొడవు ఉండేలాగా చూసుకోండి. వెడల్పు వచ్చేసి ఒక 2.5 లేదా 3 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. 5 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉందని కట్ చేశాను నేను. రాంగ్ సైడ్ వైపు ఇప్పుడు మనం ఫోల్డ్ చేసి కుట్టిన వైపు రాంగ్ సైడ్ వైపున మాత్రమే ఈ పీస్ని జాయింట్ చేయండి. మిషన్కి లూజ్ కుట్టు పెట్టుకొని కుట్టండి. ఇదేంటంటే మనకి బౌ కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం మాత్రమే, లైనింగ్ క్లాత్ అయినా పెట్టొచ్చు. ఇలా లూజ్ కుట్టు పెట్టి ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకుని ఈ సైడ్ ఎడ్జెస్ మనం కుట్టాను చూడండి, ఫోల్డ్ చేసి వాటిని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. రెండు వైపుల ఎడ్జ్లను కూడా సగానికి ఫోల్డ్ చేసి ఈ సైడ్ కూడా స్టిచ్చెస్ వేసుకోవాలి. ఒక పాదం వరుసన స్టిచ్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్ క్లాత్ తోటైనా సరే మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఇలానే రెండో వైపు కూడా కుట్టండి. కుట్టిన తర్వాత నీట్గా కట్ చేసేయండి ఎడ్జెస్ని. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ పీస్ని రివర్స్ చేసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్స్ని నీట్గా షేప్ అంతా చక్కగా బయటకు వచ్చేలాగా తీసుకోవాలి. దానికోసం మనం ఇలా ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకుని కార్నర్స్ని ఈ విధంగా పైకి తాల్చాలన్నమాట. ఓకే, ఇలాగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది మనకి. ఈ కుట్టును మనం విప్పేసేయొచ్చండి. ఇప్పుడు దీనిని క్లోజ్ చేసుకుంటూ ఓపెన్ని కుట్టు వేసుకుందాం. నార్మల్ నీడిల్తోటే మామూలు స్టిచ్ వేస్తే సరిపోతుంది.
ఓకే, అర్థమవుతుంది కదా? ఇంతే, మొత్తం ఈ ఓపెన్ అంతా క్లోజ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ కుట్టు వేసేటప్పుడు కింది వైపు క్లాత్కి తగలకుండా ఈ రెండు ఎడ్జెస్ని మాత్రమే కుట్టాలి. ఓకే, ఇలా వస్తుందన్నమాట. పైన ఈ కుట్టుని లాగేస్తున్నాను. లూజ్ కుట్టు పెట్టి కుట్టాం కదా ఇందాక వేస్ట్ పీస్ని, అది లాగేసాను అనమాట. ఇప్పుడు మనకి బౌకి అయితే క్లాత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్ట్రిప్ కుడదామండి. ఈ స్ట్రిప్ కోసము రైట్ సైడ్ పైకి పెట్టుకోండి. పైకి పెట్టి ఇలా ఫోల్డ్ చేసేసి రైట్ సైడ్ ఇలా పైకి ఉండి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు ఈ స్ట్రిప్ మనకి రెడీ అయ్యేలాగా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత దీనిని కూడా రివర్స్ చేసుకోవాలి. ఓకే, సాటిన్ క్లాత్స్తో కూడా మనం బౌ చేసుకోవచ్చు. స్ట్రిప్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌన్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. బౌన్ ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఇలా మనం కుట్టాం కదా నార్మల్ నీడిల్ తోటి, సైడ్కేమో ఈ స్టిచ్ చేసిన ఎడ్జెస్ ఉండాలి, ఈ పైన కింద స్టిచ్ ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఫస్ట్ క్లాత్ని ఇలా కింది వైపుకి ఫోల్డ్ చేయండి. ఏం లేదండి, సింపుల్గా మనం ప్లీట్స్ పెడతాం కదా, అలా ఒక 3 వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. అటువైపు పీస్ అటువైపుకి ఫోల్డ్ అయ్యి ఉండాలి, ఇటువైపు పీస్ ఇటువైపుకి ఫోల్డ్ అవ్వాలి. ఓకే, ఇలాగనమాట. ఈ విధంగా మనకి బౌ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం నార్మల్ నీడిల్ తోటి ఈ మధ్యలో ఈ ప్లీట్స్ అనేటివి ఊడిపోకుండా ఉండడం కోసం జస్ట్ ఒక 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ స్టిచ్చెస్ ఏమి మనకి పైకి కనిపించవండి, ఎందుకంటే దీనిపైన మనం స్ట్రిప్ కుడతాం కాబట్టి. ఇలాగా 2 కుట్లు వేసేసుకుని ముడి వేసేస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా వచ్చేసింది బౌ మనకి. ఇప్పుడు స్ట్రిప్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు బౌకి రాంగ్ సైడ్ కింది వైపుకి, రైట్ సైడ్ పైకి పెట్టుకుని ఈ విధంగా స్ట్రిప్ని ఇలా చుట్టినట్టుగా పట్టుకుని కింది వైపున స్టిచ్ చేసేయాలి. మిషన్ పైన అయినా కుట్టొచ్చండి, బట్ నార్మల్ నీడిల్తో కుట్టుకుంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఈ స్ట్రిప్ యొక్క 2 ఎడ్జెస్ని కలిపి పట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఓపెన్ లేకుండా క్లోజ్ చేస్తున్నాం అంతే. అలాగే ఇలా కుట్టేటప్పుడు ఒక కుట్టు మనం బౌకి తగిలేలాగా కుట్టాలండి. అప్పుడే మనకి స్ట్రిప్ నుంచి బౌ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఓకేనా? ఈ కుట్టు వేసేటప్పుడే బౌకి కూడా కలుపుతూ ఒక్క స్టిచ్ మాత్రమే వేయండి. ఫైనల్గా నాట్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఆల్మోస్ట్ ఇక్కడ మనకి సింగిల్ బౌ అయితే రెడీ అయిపోయినట్లేనండి. సింపుల్గా వచ్చేసింది చూడండి. ఈ బౌస్ని మనం డైరెక్ట్గా మనము ఏదైనా ఫ్రాక్స్ కానివ్వండి, ఇప్పుడు లేటెస్ట్గా బ్లౌజెస్కి కూడా పెడుతున్నారు కదా, బ్లౌజెస్కైనా మనం గమ్ పెట్టైనా సరే స్టిక్ చేసేయచ్చు, లేదా నీడిల్తోటైనా కుట్టొచ్చు అనమాట. చూడండి చక్కగా మనకి బౌ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. అలాగే ఫ్రెండ్స్, ఈ బౌ డిజైన్ ఇంకా మనకి హైలైట్ అవ్వడం కోసము కింది వైపున హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా క్రాస్ స్ట్రిప్స్, ఏ విధంగా రెడీ చేసుకోవాలి, ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను నేను. దీనికోసం క్లాత్ వచ్చేసి మన ఇష్టం అండి, ఎంత పొడవు కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే పొడవు ఒక 9 ఇంచులు పెట్టుకున్నాను. రెడీ అయ్యేసరికి 8 ఇంచుల స్ట్రిప్ మనకి రెడీ అవుతుంది. అలాగే విడ్త్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఇలా 2 స్ట్రిప్స్ తీసుకోవాలి. ఓకేనా. ఫస్ట్ దీనిని ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకుని ఒక ఫోల్డ్ చేసుకోండి. ఓకే, రాంగ్ సైడ్ కిందికి, రైట్ సైడ్ పై వైపుకు పెట్టుకుని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఈ పై వైపున స్టార్టింగ్ ఎడ్జ్ దగ్గర నుంచి 1.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఫోల్డింగ్ వైపున కాకుండా ఓపెన్స్ ఉన్న వైపున 1.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. చివరి వరకు వచ్చేసరికి ఇలా పై వైపుకి 1.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. మీకు చెప్పాను కదా, ఈ స్ట్రిప్ పొడవుగా కావాలనుకుంటే 12-13 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పై మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. మీరు డైరెక్ట్గా కుట్టగలిగితే డైరెక్ట్గా కుట్టేసేయండి, కుట్టలేము అనుకుంటే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కింది వైపుకి క్రాస్గా ఇలా డ్రా చేసుకోండి. ఓకేనా, క్రాస్ స్ట్రిప్ అన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనే స్టిచ్ చేసుకుందాం. ఇదే విధంగా మీరు రెండవ స్ట్రిప్ను కూడా సేమ్ ఇలానే మార్క్ చేసుకుని కుట్టేసేయండి. ఇంతే. ఇలా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఒక పాదం వరుసన వదులుకుని కట్ చేయాలండి, లేదంటే పీస్ పీస్గా ఊడిపోతుంది. ఇప్పుడు దీనిని మనం ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో రివర్స్ చేసుకుందాము. రివర్స్ మొత్తం లాగేయకుండా ఇలా కొంచెం బయటకు తీసిన తర్వాత ఆ కార్నర్స్ని నీట్గా బయటికి లాగండి, లేదంటే మీకు షేప్ అవుట్ అయిపోతుంది. షేప్ నీట్గా ఉండాలంటే చక్కగా ఇదంతా కూడా లాగాలన్నమాట. ఈ క్రాస్ స్ట్రిప్స్ చాలా బాగుంటాయండి. లెహంగాస్కి కూడా మనం వీటిని స్టిచ్ చేసుకోవచ్చు. బౌక్ అయితే చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి కానివ్వండి, సేమ్ ఇదే మెథడ్ అనమాట. లేకపోతే కొంచెం లెంత్ పెంచుకోవడంలోనే ఉంటుంది. సేమ్ ఇలానే నేను రెండవ స్ట్రిప్ కూడా కుట్టి రెడీ చేసేసాను. చూడండి, ఇలా వస్తాయన్నమాట. ఇప్పుడు రెండింటిని ఇలా క్రాస్గా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాగనమాట. ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్ని నీట్గా పెట్టి హెచ్చు తగ్గులు లేకుండా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మాత్రమే స్టిచ్ చేసుకోండి.
ఇలాగా. ఓకే, ఇప్పుడు ఫోల్డ్ చేసిన వేస్ట్ కింది వైపుకు పెట్టి పై వైపున డైరెక్ట్గా మనం ఈ బౌని అటాచ్ చేసేయడమే అన్నమాట. మీ దగ్గర మీకు గ్లూ గన్ ఉంటుంది కదా, అది ఉందనుకోండి, దాంతో మనం స్టిక్ చేసేసుకున్న గట్టిగానే ఉంటుంది. లేకపోతే నార్మల్ నీడిల్తో అయినా కుట్టేసేయచ్చు. ఓకే, ఇలాగనమాట. ఈ విధంగా మనకి బౌ అనేది వస్తుంది. చూడండి ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నీడిల్ని కింది వైపు నుంచి తీసుకుని బౌని ఇలా పైన పెట్టుకుని ఈ బౌ కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా కింది వైపున కుట్లు అనేటివి పైకి కనిపించకూడదండి, స్టిచ్చెస్ అస్సలు కనిపించొద్దు. ఇలా అటు ఇటు కదలకుండా రెండు వైపులా స్టిచ్ చేసేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అలాగే మనం లాస్ట్లో నాట్ వేసేటప్పుడు కూడా నీడిల్ని కింది వైపుకి తీసుకుని నాట్ వేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మన bow design అయితే రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.